హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lets Rock Maggy. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇగోండి, నేనైతే మీషోలో 2 సారీస్ తెప్పించాను. అవి ఎలా ఉన్నాయంటో మీతో కూడా షేర్ చేసుకుంటాను. అలాగే ఈ వీడియో షేర్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకన్ మీరు క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది, ఇంకా చూసేయచ్చు అనమాట. ఇగోండి, నేనైతే ఈ సారీ ఫస్ట్ చూపిస్తున్నాను. ఈ సారీ అంటే మనకి మల్టీ కలర్లో వస్తుంది అనమాట. మనకి ఇలాగా లైన్స్ వైజ్ ఇలా వస్తుంది మనకి. ఇగోండి, గిట్టర్తో వస్తుంది అనమాట. అంటే ప్రింట్ అయితే కాదండి, గిట్టర్ లైన్స్ అయితే ఇలా వస్తాయి అనమాట. సిల్వర్ అవి ఈ మల్టీ కలర్ క్లాత్ మీద సిల్వర్లో వస్తుంది అనమాట. చాలా బాగుందండి. నేను చూస్తున్నాను అనమాట, ఊడుతుందా ఏంటి అనేసి, కానీ గిట్టర్ అయితే ఊడదు కదండి. సో ఇంకైతే ఊడలేదనమాట. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇది సిల్క్, మీకు సిల్క్ జార్జెట్ మిక్చర్లో అనిపిస్తుంది అనమాట. నాకైతే క్లాత్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనం ఎలాంటి వాళ్ళైనా కట్టుకోవచ్చు అనమాట. మన గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది ఈ సారీ అయితే మాత్రం. నైట్ టైం పార్టీస్కి అయితే ఇంకా బాగుంటుంది. బర్త్డే పార్టీస్కి అలాంటి వాటికి అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కూడా కాబట్టి ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట, పండగలకు కానీ దేనికన్నా. ఇదిగోండి, బ్లౌజ్ అయితే మనకి ఇలా వైట్ కలర్లో వచ్చేసాయి. వైట్ కలర్లో వచ్చి అక్కడక్కడ డాట్స్లా వచ్చాయి అనమాట, సిల్వర్ డాట్స్లా వచ్చాయి. ఇగోండి, ఇట్లా బ్లౌజ్ చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా క్వాలిటీ కానీ అసలు క్లాత్ కానీ అసలు చాలా అంటే చాలా బాగుంది. మనం ఈజీ అది అంటే కొన్ని బ్లౌజెస్ కుట్టించుకోవడానికి ఈజీ, అదే అంత బాగోవు కదా, కానీ ఇది అలా కాదు, చాలా బాగుంది క్లాత్ అది. ఈ శారీ కోడ్ కానీ డీటెయిల్స్ కానీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే షేర్ చేస్తాను. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వకండి. ఈ శారీ అయితే మాత్రం మంచి ట్రెండింగ్లో నడుస్తుంది అనమాట. ఈ శారీ అయితే మాత్రం ఇప్పుడు మల్టీ కలర్లో ఎక్కడ యూట్యూబ్ షార్ట్స్ కానీ అండ్ ఇన్స్టాలో కానీ మంచి ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ శారీ. ఇగోండి, ఈ శారీ చూపిస్తానండి. మనకి Nita Ambani గారు ఇలాగ ఇమిటేషన్ అంటే అలాంటి శారీ సేమ్ ఇమిటేషన్ అనమాట. సేమ్ ఆవిడ కట్టుకున్న లాంటి శారీ ఇమిటేషన్ అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను మీషోలో తెప్పించాను ఈ శారీ కూడా, చాలా బాగుందండి. అంటే ఎవరో ఇన్స్టాగ్రామ్లో చూపి స్క్రీన్ షాట్ తీసి చూపిస్తే ఇంకా నాకు దొరికిందనమాట. కానీ చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. మనకి సేమ్ ఆవిడ కట్టుకున్న లాంటి ఇమిటేషన్ అనమాట ఈ శారీ అయితే. ఇగోండి, చాలా బాగుంది క్లాత్ కానీ మనకి బెనారస్ పట్టు ఆ టైప్లో అనిపిస్తుంది అనమాట. ఇగోండి, మనకి బార్డర్ అయితే బోత్ సైడ్ సేమ్ వస్తుంది అనమాట. మనకి ఇలాగ బ్లాక్ మీద గోల్డ్ దీంతో వస్తుంది అనమాట, గోల్డ్ జరీతో. ఇది ఇగోండి, ఇది అది పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి మనకి బార్డర్ కూడా ఇలాగ వచ్చేసింది అనమాట. ఇది ప్లెయిన్ బ్లౌజ్ మీద ఇలాగ మనకి హ్యాండ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇది చాలా బాగుందండి సారీ. అసలు కట్టుకుంటే మంచి, అసలు బ్లాక్ అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండరు, ఎక్కువ బ్లాక్ నచ్చుతారు కదా. సో దాని మీద గోల్డ్ అంటే ఇంకా అసలు హైలైట్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది మళ్ళీ <laughs> నలిగిపోతుంది ఏంటని చెప్పేసి ఫుల్ ఓపెన్ చేసి ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే ఉందన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇగోండి, ఇందులో కలర్ కూడా ఒకటి ఉందండి, బ్లూ కలర్లో ఏదో ఉంది. ఇదైతే బ్లాక్ అనమాట. బ్లాక్ మీద నాకు దానికంటే ఇది బాగా నచ్చింది, అందుకే తెప్పించుకున్నాను అనమాట. ఇలాగ మనకి బార్డర్ వస్తుంది, మనకి పళ్ళు అయితే గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఈ సారీ డీటెయిల్స్ కానీ కోడ్ కానీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇగోండి, శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదేనండి. మనకి పళ్ళు ఇదనమాట. గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనా, అస్సలు మిస్ అవ్వకండి. మీకు ఎవరికైనా తెప్పించుకోవాలనిపిస్తే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఓకేనా, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.